Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి దగ్గరగా ముగింపుగా ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను, రేపు ఒక వీడియో చేస్తాను. ముఖ్యంగా నేను మాట్లాడాలి లేదా నేను వివరించాలి అనుకున్న అంశం ఏదైతే ఉందో అది గత వారం పది రోజులుగా అందరి నోళ్లలో నానుతున్న అంశమే. ఏంటంటే, cinema actor Shivaji, character artist Shivaji మహిళల గురించి మాట్లాడిన సందర్భంలో ఒకటి రెండు పదాలు కాస్తంత తప్పుగా అనిపించేవి అయినప్పటికీ కూడా మంచి విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని గతంలో కొంతమంది చెప్పాలని ప్రయత్నం చేసినా అందరూ ఓ అని ఎగబడిపోయేవాళ్ళు వాళ్ళ మీద. కానీ ఈ శివాజీ చెప్పిన దానికి పెద్దగా ప్రతిఘటన ఏమీ సగటు మహిళ నుంచి ఎక్కడ రాలేదు కదా. పైపెచ్చు కొంతమంది సెలబ్రిటీలు, ముఖ్యంగా ఎప్పుడో ఉన్నటువంటి సినిమా యాక్టర్ జయసుధ శివాజీ మాటలతోటి ఈ రోజు నుంచి నేను చీరకట్టులోనే కనిపిస్తానని, ప్రగతి లాంటి ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా నేను చీరకట్టులోనే ఉంటాను అని చెప్పి చెప్పడం అనేటువంటిది నిజంగానే ఒక వాళ్ళ మార్పుకి సంకేతంగానే భావించవచ్చు. ఆ రోజు శివాజీ అన్న దాంట్లో రెండు పదాలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి, కానీ ఆ సందర్భాన్ని బట్టి ఆ పదం, అంతేగాని ఆ పదం వేరే సందర్భాల్లో పెద్దగా ఏం ఇబ్బంది పెట్టదు. కానీ అతను ఏదైతే అనుకున్నాడో అన్నాడో అది అతను ఆలోచించి అన్నదే ముఖ్యంగా. ఎందుకంటే అంతకు మునుపు రెండు రోజుల ముందు లూలు మాల్ ఘటన నేను కూడా చూశాను. ఆ వీడియోను ఆ రోజు చాలాసార్లు ప్లే చేయడం జరిగింది. దాదాపుగా ఆమె ఘోర అవమానం అంచున ఉండి ఆ కొద్ది నిమిషాల వ్యవధిలో తప్పించుకుని కారులోకి వెళ్ళి అని ఒక్కసారిగా పెద్దగా నిట్టూర్చినటువంటి సందర్భం చూస్తే నిజంగా ఇంకా మళ్ళీ ఇంకొక యాక్టర్ అలాంటి బట్టలతోటి కనిపిస్తుందని మాత్రం నేను అనుకోవడం లేదు. ఇప్పుడు రీసెంట్గా కూడా ఆమె వచ్చింది, చాలా అద్భుతమైన కట్టుబాటుతోటి ఆమె రావడం చూశాను నేను ఒక వీడియో లేటెస్ట్గా, నిధి అగర్వాల్ అనమాట. ఆ సందర్భంగా చాలా బాగా చెప్పినటువంటి ఆ విషయం ఏదైతే ఉందో తొంభై ఎనిమిది శాతం మహిళలు ఆమోదించారు ఖచ్చితంగా. ఇది నిజంగానే ఒక సమాజంలో మంచి పరిణామానికి దారితీసిందనే చెప్పుకోవచ్చు. ఇకపోతే కొంతమంది మేధావులు అనండి, ముసుగులో ఉన్న మేధావులే అనుకోండి ఉంటారు. ప్రకాష్ రాజ్ అసలు బెట్టింగ్ యాప్లో మొట్టమొదట ఈ మధ్యన విచారణకి అయ్యి నాకు తెలియక అని అదని ఇదని చెప్పి తప్పించుకు తిరిగినటువంటి ప్రకాష్ రాజ్ అసలు ఏమాత్రం భారతీయ సంస్కృతి అంటే నచ్చని వాడు వాడు. అలాగే ఇంకొక ఆయన ఉన్నాడండి, నాగబాబు గారు, చిరంజీవి గారు తమ్ముడు. ఆయన కూడా దీని మీద ఏదోదో చెప్పేయాలని వాగేశాడే కానీ దానివల్ల జనసేన పార్టీకి దెబ్బతింటుందని, జనసేన కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయని, లేదా జనసేన పార్టీకి నష్టం కలిగిస్తుందని ఇసుమంతైనా ఆలోచించకుండా అడ్డదిడ్డంగా మాట్లాడేశాడు. అసలు మాట్లాడిన అంశం ఏం లేదు. ఇంకో విషయం చెప్తున్నా, అసలు నిజానికి శివాజీ అనసూయను చిన్మయను టార్గెట్ చేసి కూడా ఏం మాట్లాడలేదండి. సగటు స్త్రీల గురించి ఇలా జరుగుతుంది, ఇబ్బంది ఉంటుంది, మంచి బట్టలు వేసుకోండమ్మా బయటకు వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు అనేటువంటిది చూస్తూనే ఉన్నాం మనం. ఎంతోమంది యాంకర్లు ఎన్నో హోస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అఫ్కోర్స్ సుమా కనకాల వీళ్ళందరూ కొంచెం బాగానే ఉంటారు, వీళ్ళందరూ చాలా ఇబ్బంది ఏమీ లేదు. ఉదయభాను వీళ్ళు వాళ్ళు తగినట్టుగా వాళ్ళు ఉంటారన్నమాట. కాకపోతే కొంత ఇనిమా సినిమా హీరోయిన్ అయిన నిధి అగర్వాల్ వల్ల మొత్తం ఇదంతా బయటికి రావడం జరిగింది. అయితే ఏదో అంటే ఏది మన గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు వెంటనే రంగంలోకి దిగిపోయింది మన అనసూయమ్మ గారు. అసలు అనసూయ జబర్దస్త్ ప్రోగ్రాంలో తను కూడా బూతులే మాట్లాడింది ఒక ఎపిసోడ్లో. ఒక ఈమె ఉంది, ఈమెకు అపోనెంట్గా ఇంకో ఒక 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 కమెడియన్ ఉన్నాడు. డైరెక్ట్గా మా ఆ మంది రాశిగారి ఫలాలు అనేసింది. లేదమ్మా అలా అనకూడదు అని చెప్పి ఇతను కరెక్ట్ చేశాడు. రాశి ఫలాలు మనం చదువుతాం కదండి పంచాంగంలో రాశి ఫలాలు, మరి రాశి గారి ఫలాలు అన్నప్పుడు దాని అర్థం మొత్తం మారిపోయింది కదండి. మరి ఆమె అంటే అలా అనొచ్చా? ఏదైనా యువతల వాడికి ఒక మంచి మాట అంటే మాత్రం తను తీసేసుకుని తనకు అన్వయించేసుకుని తన్నే అన్నాడేమో అన్నట్టుగా ఈ చిన్మయి అనసూయ మాట్లాడటమా? తను మాల్దీవులు వెళ్ళిన ఫోటోలన్నింటిలో ఇన్స్టాలో యూట్యూబ్లో అన్నింటిలోనూ ఫోన్ చే పోస్ట్ చేసింది. అవన్నీ అవసరమా? ఇలా చేసి ఈ రకమైనటువంటి పరిస్థితులకి కారణమైన వీళ్ళు ఇద్దరే మాట్లాడారండి. ఆ మగ మగవాళ్ళు నాగబాబు, ప్రకాష్ రాజ్ అండి. ఇంకొకడు ఉన్నాడండి, దుష్టుడు, దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు అయినటువంటి నా అన్వేష్. వాడికి కోట్లలో ఆదాయం వస్తూ ఉంటుంది, ఏం చేయాలో తెలియదు అనుకుంటాను. వాడు మామూలు వివరణ దీని గురించి కాదండి, ఎక్కడో ద్రౌపది సీత వాళ్ళ మీదకి వెళ్ళిపోయాడండి ఆయన. మొత్తం పురాణాలను అవపోసన పట్టినట్టు, పురాణ గాథలు అన్నీ తనకే తెలుసు అన్నట్టు, పురాణాలకు సంబంధించి అన్నీ ఉన్నట్టు అన్నట్టు అనమాట.
చాలా నిజంగా ఆల్రెడీ నిన్న ఒకరోజే ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ వెనక్కి వెళ్ళిపోయారంటే ఈ విషయంలో. ఎందుకంటే అలా మాట్లాడడం ఎక్కడ హిందూ సంస్కృతి కించపరిచేలా మాట్లాడితే ఎవరు ఒప్పుకోరండి. సగటు హిందూగా ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని పాటించేవాళ్ళు ఎవరు ఇలాంటి పనులు చేసినా ఒప్పుకోరండి. శివాజీ మంచి విషయాన్నే చెప్పాడు, మంచి మెసేజ్ పంపించాడు. అన్ నేను కొన్ని వేల ఇంటర్వ్యూల్లో చూశాను, శివాజీ చెప్పిందే రైట్, శివాజీ చెప్పింది కరెక్ట్, ఆ రెండు పదాలు మినహా అని. అది కూడా తప్పంటే ఆ సందర్భంలో తప్పైందండి. ఇప్పుడు సామాన్లు ఉన్నాయనుకోండి, సామాన్లు మీ సామాన్లకు మీరే బాధ్యులు అని రాస్తారు కొన్ని చోట్ల. అంటే ఎందుకు, మీరే జాగ్రత్త పెట్టుకోండి, మీరే చూసుకోండి అని చెప్పడం. అలా సామాన్లు భద్రపరిచే గది రైల్వే దగ్గర ఉంటుంది, క్లాక్ రూమ్ ఏదో ఉంటుంది కదా బ బస్ స్టాండ్లో అనమాట. అది తప్పు కాదు, ఆ మాట్లాడుతున్న సందర్భంగా తప్పుగా అనిపించింది అంతే. కానీ ఆ పదం ఎప్పటి నుంచో మనకు ఉన్నటువంటి పరిచయమైనటువంటి పదమే. ఆ పదాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు ఆ సందర్భంగా. దీనికోసం మహిళా కమిషన్ పిలిచేయడం, విచారించేయడం. రా దేశంలో రాష్ట్రంలో ఎంతోమంది భార్యలు భర్తలు చంపేస్తున్న ఘటనలు జరుగుతున్నాయి, ఎంతోమంది పిల్లల మీద అత్యాచార ఘటనలు జరుగుతున్నాయి. వీళ్ళెవరిని ప్రశ్నించడానికి మహిళా కమిషన్ ముందుకు రాదు. ఎవడు అర్భకుడు దొరుకుతాడా, ఆ అర్భకుడిని పిలిచి అడుగుదామా అని మాత్రమే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. వేరే విషయంలో ఇప్పుడు సపోజ్ మనకి గతంలో కొండా సురేఖ గారు సమంత గురించి ఎంత ఓపెన్గా మాట్లాడేసింది, ఏమైనా మాట్లాడగలిగిందా మహిళా కమిషన్? లేదు కదా. ఇంకా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటే పోతే అవన్నీ మనం ఇప్పుడు చర్చకుంటా అంటే ఈ వీడియో మనకి చాలా లెంగ్తీగాను దానిగాను వెళ్ళిపోతుంది కాబట్టి. కానీ ఇది నిజానికి అది ఎక్కడ పరుష పదజాలం కాదు, నిజానికి హిందూ సాంప్రదాయానికి మంచి విషయాన్ని చెప్పాలనుకున్న వ్యక్తి శివాజీ. ఆ రెండు పదాలు కొంచెం ఇబ్బందికరంగా పెట్టే కానీ అతన్ని పూర్తిగా నిందించాల్సిన అంశమే లేదు. పెద్ద ముసలి ముతక నుంచి చిన్న పిల్లల వరకు ninety eight point nine percent వరకు అందరూ ఒప్పుకుంటూనే ఉన్నారు. అందరూ శివాజీ చెప్పింది మంచి అన్నారు, నేను కూడా మంచి అంటున్నాను. మీరు వీడియో చూస్తాను, మీరు కూడా మంచి అని భావిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో మీరు ఏమైనా ఏకీభవించినట్లయితే కామెంట్ చేయండి. మీరు ఈ విషయం మంచిదండి, తప్పకుండా మీరు కూడా ఈ సాంప్రదాయాలను అందరినీ పాటించండి, మీ ఇళ్లలో పాటించండి, మీ పిల్లల చేత పాటించేలా చేయండి. ఇదే నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం.